నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీ అలవాట్లు మీకు మంచి గుర్తింపుని తీసుకొస్తాయి, తెలుసా? You are identified by your habits, it's true. ఇప్పుడు ఒక స్కూల్లో బాగా ఆటలాడుకునే కుర్రాడు అనుకోండి, maybe he is a footballer or handball, whatever it is. అతనికి ఒక విద్యార్థిగా ఎంత బాగా చదువుతున్నాడు అనే దానికన్నా, అంటే విద్యార్థిగా చదవడం అతని routine. He is a great footballer or he is a great cricketer or he is a great batsman, ఇట్లా గుర్తింపు వస్తూ ఉంటుంది, చూసారా? అది కేవలం ఆట ఆడడం వల్ల వచ్చింది కాదు. ఆట ఆడడం అతని రొటీన్ డైలీలో ఒక అలవాటు అయిపోయింది, ఒక హ్యాబిట్గా మారుతుంది. అట్లాగే if you are a good speaker అనుకోండి, అబ్బా ఆయన ఎంత బాగా మాట్లాడతారు అంటారు. Your identity is by your habit. ఇది I'm telling about one angle. Other angle కూడా, if you are a drinker అనుకోండి, అబ్బా ఆయన ఎంత తాగుతాడో అంటారు. అది కూడా if you are having a bad habit, you are being identified with that habit. అంటే మీరు ఒక పని చేస్తున్నందు ఒక పని repeat, habit is nothing but doing the same thing repeatedly, అంతే కదా. ఒక పనిని పదే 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 చేయడం ఒక హ్యాబిట్. ఆ హ్యాబిట్ మీకు ఆ ఆ విధంగా గుర్తింపు తెస్తుంది. రాజేంద్ర ప్రసాద్ అని, వంగా రాజేంద్ర ప్రసాద్ అని స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరా హైదరాబాద్లో, ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో, I think he's director for training institute Sangareddy. He is my colleague. మేము ఇద్దరం కలిసి ఆంధ్రపత్రికలో పనిచేసాం at the starting of our careers. He was a journalist. ఆయన మనీ పర్సన్ మంచి పుస్తకం రాశాడు, చాలా బాగుంటుంది. I think అది seven eight times ten times ఇప్పుడు పబ్లిష్ అయింది. Still it is on, he's upgrading it whenever it is going for publication again. ఆయన చెప్పాడు, నేను నా ఫస్ట్ ఫస్ట్ పుస్తకం రాసినప్పుడు అతను నాకు చెప్పింది ఏంటంటే, Avadhani, the book is your identity card అన్నాడు. నాకు అప్పుడు అతను చెప్పింది అర్థం కాలేదు, కానీ తర్వాత తర్వాత అర్థమైంది. తర్వాత తర్వాత నన్ను ఎవరైనా ఇచ్చేస్తే, as a journalist, yes I'm I'm as a journalist by profession for almost three to four decades. కానీ దానికి యాడెడ్గా సరే ఆయన పుస్తకాలు రాస్తాడు, ఆయన సోషలిస్ట్ చేసుకున్న పుస్తకాలు రాస్తాడు. మల్లన్న సాగర్ మీద రాశాడు, కాళేశ్వరం మీద రాశాడు అని చెప్తున్నాడు. అంటే that is giving an additional identity for me. ఒక అలవాటు, పుస్తకాలు రాయడం అనేది నేను చేసుకున్న ఒక అలవాటు. ఇది పదవి విరమణ, రిటైర్ అవుతాను, and it is giving my identity. అట్లాగే if you are a grade one problem solver అనుకోండి, అరే he will solve any problem అంటారు. And if you are a good coach అనుకోండి, is a good coach అంటారు. అంటే it is you are doing the same thing repeatedly with improved result. That's what it is. So ఒక అలవాటు మీ జీవితాన్ని మార్చేస్తుంది చాలా. నేను చెప్పిన విషయం ఈ జనరేషన్లో చాలామందికి, చాలామందిలో మా వాళ్ళు కూడా, మా ఇంట్లో వాళ్ళు కూడా ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. కానీ raising in the early hours is a good habit. అలాగే making yourself committed to what you say, మీరు చెప్పేదానికి మీరు కట్టుబడి ఉండడం, it's a good habit. ఇవి మీ గుర్తింపుని సమాజంలో పూర్తిగా మార్చేస్తాయి అనే positive note, not a negative note. ఎందుకు చెప్తున్నానంటే, if you commit to what you say అనుకోండి, people say yes, once he give a word he stands for it. That's what it is. So ఒక అలవాటు, ఏ అలవాటు అని నేను ఇందాక చెప్పాను కదా, if you are regular drinker అనుకోండి, చూడగానే చెప్తాడు హీజ్ ఎ రెగ్యులర్ డ్రింకర్ అండి. ఎందుకంటే you made it a habit. Drinking has become part of your life. You are doing it repeatedly without any this one. అట్లాగే if you are a good swimmer, అతను మంచి స్విమ్మర్ అండి అంటే, these habits makes you to do them despite whatever the difficulties it is. ఎందుకు చెప్తున్నానంటే, మందు కొట్టేవాడు ఉంటాడు, డబ్బు లేకపోతే అప్పు చేసైనా మందు కొడతాడు with a passion, with this one. అలాగా మీరు కనుక ఒక habit, if it is a good habit, good bad అనేది ఎవరికి ఎవరికి చెప్పక్కర్లా, ఎందుకంటే everybody is elderly and everybody knows, everybody is grown and knows what it is. So if you got a good habit, it changes the world for you in a positive manner, completely upside down. కంప్లీట్గా మారిపోతుంది మీ జీవితం. ఒక్క అలవాటు చేసుకోవచ్చు, ఏ అలవాటు అయినా సరే. And to start to make an habit it is only two minutes. ఒక అలవాటు మనం చేసుకోవడానికి రెండు నిమిషాలు చాలు.
దాన్ని వంట పట్టించుకోవడానికి ఇరవై ఒక్క రోజులు చాలు, ట్వంటీ వన్ డేస్. అది మీ జీవితంలో భాగం కావడానికి నైంటీ డేస్ చాలు. These are a proven figures, just not like that I'm speaking. గాలికి మాట్లాడట్లేదు. ఒక అలవాటు చేసుకోవడానికి ప్రతిరోజు just two minutes, make it a point for twenty one days. You just go on following it. Twenty one days తర్వాత దీన్ని ఎందుకు అలవాటు చేసుకోవడం అనే దానికి వస్తుంది. నైంటీ డేస్ తర్వాత అసలు మీ ప్రమేయం లేకుండా మీరు పనిచేస్తుంటారు. మనకి చిన్నప్పుడు లేవగానే పడుతూ కూడా నేర్పుకుంటారు కదా, అలవాటు ఇప్పుడే కంటిన్యూ అవుతుంది. లేవగానే పడుతూ just it is habit. Anything is, ఏ అలవాటైనా మీరు మొదలు పెట్టడము, దాన్ని కంటిన్యూ చేయాలి. అంటే మొదలు పెట్టడానికి నేను చెప్పింది రెండు నిమిషాలు, ప్రతిరోజు మొదలు పెట్టడం రెండు నిమిషాలు. ఇరవై రోజుల తర్వాత you tend to continue it. ఎందుకంటే ఇరవై రోజులు ఇరవై ఒక రోజుల తర్వాత your brain will allow you to do it without resistance. After ninety days it becomes part of your life. Try to make it a practice. And surely any habit, పుస్తకం చదవడం ఉంటుంది, రోజు ఒక రెండు నిమిషాలు చదవడం మొదలెట్టండి for twenty one days. And surely after that you will continue it. ఎందుకంటే రోజు రెండు నిమిషాలే, hardly one or two pages అంతే కదా. టూ మినిట్స్ అంటే మ్యాక్సిమం త్రీ పేజెస్ అవుతుంది, లేదా టూ పేజెస్. టూ పేజెస్ ఒకసారి మీకు అలవాటు అవ్వడం మొదలెట్టిన తర్వాత ఒక ఇరవై ఒక్క రోజుల తర్వాత you tend to continue it. ఎందుకంటే ఇరవై ఒక్క రోజుల్లో మీకు కొంచెంగా దాని వాసన బుర్రకెక్కుతుంది, రుచి తెలుస్తుంది. తెలిసిన తర్వాత నైంటీ డేస్ కంటిన్యూ చేయండి. And without reading a page of a book you don't sleep. And make these habits part of your life, which surely give a positive result.